రోకల కోసం ఏదైనా చేస్తాడు ధనవంతుడు. చూడండి ఏమంటున్నాడో, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతును అన్నాడు. రైటర్ని అడుగుతున్నాను, గ్రంథకర్తను అడుగుతున్నాను, అదర్ సైడ్ ఆఫ్ జీసస్ గ్రంథకర్తను అడుగుతున్నాను, ధనవంతునిలో ఈ మార్పు మీరు తీసుకురాగలరా? కోట్లు సంపాదించిన వారిలో, లక్షలు సంపాదించిన వారిలో యేసులాంటి విప్లవం, యేసులాంటి మార్పు, యేసులాంటి సమసమాజాన్ని మీరు తీసుకురాగలరా? ఆయన విమర్శించే వారికి చెప్తున్నాను, యేసును విమర్శించే వారికి చెప్తున్నాను ఈ మాట. మీరు తీసుకురాగలరా ఈ మార్పు? తీసుకురండి, ప్రజల్లో మార్పు తీసుకురండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. ఇంకంతకన్నా కావాల్సింది ఏముంది? అంతే. యేసు మాట విన్నాడు ఆ ధనవంతుడు. ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో తెలుసా? ప్రభువా, నా ఆస్తిలో సగభాగం బీదలకిస్తాను, నేనెవరి యొద్దనైనా అన్యాయంగా తీసుకుంటే మరలా నాలుగంతలు ఇస్తాను, తిరిగిస్తాను అంటున్నాడండి. బా, ఎలా మార్చాడండి యేసుక్రీస్తు. అదండి మార్పు. అప్పటి వరకు అతనికి మనశ్శాంతి లేదు. కొన్ని వచనాలు మీకు చెప్.